ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై పెదవేగి మండలంలో పెదవేగి మండలంలో ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో పలువురు నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దెందులూరు నియోజకవర్గం ఎంఆర్పీఎస్ నాయకులు సొంగ జాన్ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో గత ముప్పై ఏళ్లుగా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ జరగాలని ఉద్యమాలు చేపట్టడం జరిగిందని, దీనిలో భాగంగానే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఎస్సీ ఉపకులాలకు విద్య, ఉద్యోగాలలో న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉండవల్లి వెంకట్రావు, ఎంఆర్పీఎస్ నాయకులు ఎర్ర ఆనంద్, ఉప్పులూరి ఎలీషా, తాడిగడప రాంబాబు, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
మళ్ళా న్యాయం బతికింది అంటే ఆయన తీసుకొచ్చిన చట్టం వల్లనే మళ్ళా న్యాయం బతికినట్టుగా జరిగింది.
Janu D J Songs. Abhishekam D J.
ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ అనే అంశం మీద పోరాడుతున్నారు. ఎస్సీ వర్గీకరణ అంటే చాలామంది తెలియదు మీలో. ఇప్పుడు వంద పోస్టులు ఉన్నాయంటే వంద జాబులు తీశారనుకో గవర్నమెంట్, దాంట్లో ఎనభై శాతం మాలలకు వెళ్ళిపోతున్నాయి, ఇరవై శాతం మాదిగలకు వస్తున్నాయి. దీని నిమిత్తం ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్నాడు మందకృష్ణ. పోరాడుతుంటే రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేశారు. చేసినప్పుడు మాదిగలకి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వచ్చినాయి. తర్వాత అనివార్య కారణాల వల్ల రాజశేఖర రెడ్డి గారు మరి దాన్ని కలిపేశారు. కలిపేయడం వల్ల మళ్ళీ వర్గీకరణ జరగలేదు. ఇంకా అప్పటి నుంచి కూడా పోరాటం జరుగుతుంది. జరుగుతున్న టైంలో మొన్న హైదరాబాద్లో ఎలక్షన్ ముందు మోడీ గారిని తీసుకురావడం జరిగింది. మందకృష్ణ గారు తీసుకొచ్చినప్పుడు, అయ్యా మా పరిస్థితి ఇది, మా బతుకులు ఇలా ఉన్నాయి, ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాను, మాకు దారి లేదు, మీరే మార్గదర్శనం మాకు చేయాలని చెప్పి అడగటం జరిగింది. అడగడం వల్ల అప్పుడు మోడీ గారు మాట ఇచ్చారు, కృష్ణ నేను ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత పక్కాగా నీకు మాట ఇస్తున్నాను, వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చారు. చప్పట్లు సార్ మాట ఇచ్చారు. మాట ప్రకారం ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు మందకృష్ణ గారు. కలిసినప్పుడు అయ్యా మా పరిస్థితి ఇది, మరి మోడీ గారు మాకు మాట ఇచ్చారు, మరి మీ సంగతి ఏంటంటే కృష్ణ గ్యారంటీకి మేము పదవిలోకి వస్తే గెలిస్తే మీకు పక్కాగా నేను కూడా సపోర్ట్ చేసి వర్గీకరణ ఇస్తానని మాట ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు కూడా. ఈ రెండు ఈ రెండు అంశాల మీద మనం ఎంఆర్పిఎస్ తరపు కూడా మన టీడీపీకి సపోర్ట్ చేయడం జరిగింది. కూటమికి అన్ని పార్టీలు సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ మాత్రం మనం సపోర్ట్.